సరే మీరుటమ్ కంప్యూటింగ్ సెంటర్ డిజైన్ గురించి రెస్పాన్స్ అడిగారు సార్ దాని గురించి అంటే టూ మినిట్స్ అది స్క్రీన్ నేను రంగారెడ్డి డిస్టిక్లో ట్రైనింగ్ అయ్యాను సార్ అప్పుడు హైటెక్ సిటీ అనేది లేనప్పుడు నేను హైదరాబాద్ సిటీని చూశాను అలాగే ఆ జాబ్లోకి వచ్చినప్పుడు మీరు హైటెక్ సిటీ గురించి ప్లాన్ చేయడం తర్వాత వచ్చాక పరిస్థితి ఎట్లాగా మారింది అనేది మొత్తం అంతా కూడా మేము నేనైతే పర్సనల్గా విట్నెస్ చేశాను సార్ దట్ ఫినామినల్ డెవలప్మెంట్ బిల్ క్లీటన్ గారు హైటెక్ సిటీకి రావడం అరౌండ్ టూ థౌజండ్ ఇయర్ అనుకుంటా మీరు ఆ ప్రోగ్రామ్ని హోస్ట్ చేయడం అది మర్చిపోలేండి సార్ అంటే అప్పుడు హైటెక్ సిటీ గురించి మాట్లాడినప్పుడు కూడా బహుశా ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి క్వాంటమ్ కంప్యూటింగ్ అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ గురించి మాట్లాడేవారు అండి కొంతమందికి ఎవరికైతే అనుమానాలు ఉన్నాయో హైటెక్ సిటీ చూసిన వాళ్ళందరికీ అయితే మాత్రం చాలా కాన్ఫిడెన్స్ ఉంది ఖచ్చితంగా హైటెక్ సిటీ తోటి హైదరాబాద్ సిటీ సైబ్రాబాద్ సిటీగా దేశంలో ప్రపంచంలోనే ఎట్లా మార్పు చెందిందో మనకి కూడా అలాంటిది వస్తుందని చెప్పేసి ఉంది సార్ అట్లాగే మనకి అమరావతి క్వాంటమ్ టెక్నాలజీ హ్యాకథాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెమీఫైనల్స్కి ఫైవ్ డిస్ట్రిక్ట్స్కి మా జిల్లాలో జరిగింది సార్ మాకు భీమవరంలో ఎస్ఆర్కేఆర్ కాలేజ్లో జరిగింది ఆ సెమీఫైనల్స్ ఈవెంట్కి కూడా నేను అటెండ్ అయ్యాను సార్ అక్కడ చాలా కాలేజ్ ఆల్ ఫైవ్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి మెంటర్సు ప్రొఫెసర్సు స్టూడెంట్స్ చాలా ఎంతోజియాస్టిక్గా పార్టిసిపేట్ చేశారు వాళ్ళంతా కూడా ఈ ఈవెంట్ అంటే ఎమర్జింగ్ టెక్నాలజీస్లో ఇంత అడ్వాన్స్ థింకింగ్ తోటి ఈ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఇచ్చి స్టూడెంట్స్ని ఇప్పటి నుంచి ఇన్స్పైర్ చేసి ఆ ఏరియాలో ఆలోచించే విధంగా మీరు ఇన్స్పైర్ చేయడం అనేది వాళ్ళంతా కూడా చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అయ్యారు సార్ థ్యాంక్ యూ Anakapalli, sir. Anakapalli. Anaka yes, sir. sir uh, we have uh, data on uh, government infrastructure, be it or roads, is it, hospitals. But can it be mapped uh, uh, already, on already available on the lines of Gati Shakti and give us? And it, it will assist collectors in making decisions, priority wise, sir. Like where yep. are the uh, critical infrastructure gaps? It is and there, it, it is there. Uh, uh, the mapping as through APSAC, we have put it on Gati Shakti. Uh, you can check it out. So one more thing, what we have done is that we have exchanged the data with the Google Maps API. All our public infrastructure data has been shared with Google Maps. It will be available on Google Maps. Anything missing which Google had, which we didn't have, that also we are taking from them. The exchange has, has been done. So Google Maps will show you the data. For example, every Anganwadi, everything will be there. That API is there available to us. That will be integrated. That That, will that be there. is a data mapping, sir. What we want is like huh, advice. This is the area where you should be concentrating on. For example, see this is an Anganwadi, this is the population. We have the data how many deliveries happened in that particular area. Now I should be knowing whether I should, uh, I should concentrate on this. or or on the the other area or wherever I have an a Yes, sir. sir. So that is is part of the data lake, sir. But in, in before data data lake, lake lake, But before there, if you you want, we'll, we'll prepare a, an application and give it to you for in వచ్చే కూడా మీకు ఆ పోర్టల్ నుంచి వస్తుంది కదా ఇప్పుడు గతిశక్తి సార్ గతిశక్తి నుంచి కానీ మీ దీంట్లో కూడా ఇంటిగ్రేట్ చేసి చేశాం సార్ గూగుల్ ఏపీ సార్ అందుకే నేను ఏమంటానంటే యాజ్ ఆన్ టుడే యూ కెన్ ఆపరేట్ ఆల్ దీస్ థింగ్స్ వాళ్ళకి ఒక ఐడియా రావాలంటే యూ మస్ట్ హ్యావ్ వన్ ట్రైనింగ్ విత్ దామ్ డేటా లెన్స్ లో కూడా యాజ్ ఆన్ టుడే యూ కెన్ గివ్ యూ కెన్ ప్రొవైడ్ ఆల్ సర్వీసెస్ వాట్ దే ఆర్ రిక్వెస్టింగ్ డేటాలో ఎక్కువస్తే ఇంకా పర్ఫెక్ట్ వస్తుంది దాన్ని ఇంటిగ్రేట్ చేస్తున్నారు మ్యాక్సిమం డెడ్ లైన్ ఈజ్ నవంబర్ నవంబర్ ఎండ్ సార్ నవంబర్ ఎండ్ అంత మునుపు డేటా లెన్స్లో యూ కెన్ టేక్ ఆల్ పారామీటర్స్ వాట్ ఆల్ యూ వాంట్ దట్ ఈస్ వాట్ ఈజ్ సేయింగ్ నవ్ నెక్స్ట్ మీటింగ్కి నాకు ప్రజెంటేషన్స్ కూడా ఈస్ట్ ఈచ్ కలెక్టర్ మీరు ఎక్కడ ఫోకస్ చేయగలుగుతారో అది కూడా ఐడియాస్ ఇస్తా ఉంది మేము మీరు మిస్ అయినట్టు కూడా ఎక్కడ ఫెయిల్ అవుతున్నారో కూడా అవి కూడా చెప్తాం సో దట్ యు కెన్ ఇంప్రూవ్ ఫర్దర్ యువర్ హ్యూమన్ నాలెడ్జ్ ని పెట్టి యూ కెన్ ఇంప్రూవ్ ఫర్దర్ దట్ ఈస్ వేర్ యు ఆర్ గోయింగ్ టు డూ నా ఇట్ ఈస్ ఏ బిగ్ గేమ్ చేంజర్ ఇట్ ఈస్ గోయింగ్ ఆన్ వెరీ సోన్ యూ ఆర్ గోయింగ్ టు గివ్ ఆల్ దిస్ డీటెయిల్స్ వాట్ ఆల్ యూ వాంట్ విల్ సప్లై ఈవెన్ యు ఆర్ నాట్ షోయింగ్ హియర్ యువర్ జీవోస్ ఆల్సో సార్ సార్

మీద హోమ్ డిపార్ట్మెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ డిపెండింగ్ ఆన్ యూ మీ దగ్గర అప్లోడ్ చేస్తే మిస్సింగ్ ఉంటే అప్పుడు ఎంత ఎక్కువ వస్తే అంత అక్యురసీ వస్తుంది నా ఇట్ ఈస్ యూస్ఫుల్ అమరావతి కోంటీ నా జివో కాంట్రడిక్షన్ తగ్గిపోతాయి గవర్నమెంట్ లిటిగేషన్ అంతా మన జీవోలే ఒక ఆయన ఒక జివో ఇస్తారు దాన్ని కాంట్రాడిక్ట్ చేసి ఇంకొక ఆయన ఇస్తాడు ఇది చూపించి బెనిఫిట్ తీసుకుంటున్నాను will reduce litigation now, totally. So not only G.O.s sir, I revenue law, ROR applications and all, whatever you have prepared, you can give it to it, it will be able to tell you that whether you know, uh, the documents that you have taken, based on the documents what you have prepared, is it really uh, being relevant or not. So, it, we can do that also. Not only simple G.O.s and all, you can even ask you know what your order is in line or not and all that also can come so the the idea is that more we do it it better sir in fact chat gpt they took 6 years and spent billions of dollars so we can do it and if you use chat gpt you will not get